విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రెండవ స్పీకర్గా మీరు ఎంపిక కావడం చాలా సంతోషం అధ్యక్ష. మీకు మనస్ఫూర్తిగా అభినందనలు. వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీ మైకులు అడగండి.
మైకులు పెట్టలేదా సరిగా? అదే మైకులు సరే, మాటలు వస్తాయి, మాటలు ఏం బాధ లేదు, మాటలు ఏం బాధ లేదు.
Please, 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 please,
సుదీర్ఘ అనుభవం ఉంది, మీ అందరికంటే ఎక్కువ అనుభవం ఉంది, అన్నీ చూశాను నేను రాజకీయాల్లో.
please, please wait, please wait,
కాబట్టి మాటలు ఆటోమేటిక్గా వస్తాయి, మాటలేం తగ్గవు, మాటలు తగ్గవు, ఏం బాధ లేదు.
please wait, please wait, wait. Hey,
అదేనయ్యా మైక్ పని, మీ ఆధ్వర్యంలో మైక్ పని చేస్తూ ఉంది.
please wait,
ఆ రోజు మా ఆధ్వర్యంలో బాగానే పనిచేసింది, మీ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంది. కాబట్టి మీరు ఆలోచించుకోవాలి అధ్యక్ష.
please,
అదే బ్రదర్,
please,
volume, నా వాయిస్ పెంచుతున్నా, వాల్యూమ్ పెంచమంటున్నా. ముందు వాల్యూమ్ పెంచండి, అప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుంది వాయిస్. వాయిస్ ఏం తగ్గదులే, మీరేమి డౌట్ అవసరంలా, వాయిస్ తగ్గదు, పోరాటం తగ్గదు, మీకు డౌటే అవసరం లేదు. చాలా పోరాటాలు చూసాం, ఇప్పుడు కొత్త కాదు నాకు ప్రతిపక్షంలో పనిచేయడం.
please.
మీకు కొత్త కావచ్చు కానీ నాకు ప్రతిపక్షం కొత్త ఏం కాదు.
వారి అభిప్రాయాన్ని కూడా చెప్పనివ్వండి. ప్లీజ్,
మూడోసారి ప్రతిపక్షం నాకు గుర్తుపెట్టుకోండి అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు నేను కాంట్రవర్సీకి పోదలుచుకోలేదు.
ప్లీజ్, ప్లీజ్ wait.
ఇది not the time to go for controversy.
వారి అభిప్రాయాన్ని చెప్పనివ్వండి.
అందుకని అధ్యక్ష, మొట్టమొదటిసారిగా మీకు అభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఆరోసారి మీరు ఎమ్మెల్యేగా ఎంపికయ్యారు. అదే సమయంలో విద్యార్థి నాయకుడిగా అదే మార్గం మీరు రాజకీయాల్లోకి వచ్చారు. ఎన్టీ రామారావు గారు పిలుపునందుకుని మీరు రాజకీయాల్లోకి వచ్చారు. అక్కడి నుంచి 3 సార్లు మంత్రిగా పనిచేశారు, 6 సార్లు శాసనసభ్యుడిగా పనిచేశారు. ప్రభుత్వంలో కూడా మీకు ఎనలేని అనుభవం ఉంది. ఒక విప్పుగా ప్రారంభమైన మీరు అనేక శాఖలకు మంత్రిగా పనిచేశారు. యువజన శాఖ మంత్రిగా, ఇంకో పక్క మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా, సమాచార టూరిజం శాఖల మంత్రిగా, ఎక్సైజ్ శాఖ మంత్రిగా అనేక పదవుల్ని మీరు నిర్వహించడమే కాకుండా ఆ పదవులకి మన్నె తీసుకొచ్చారు. పట్టణాభివృద్ధిలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది ఆ రోజు నుంచి కూడా.
క్రీడా ప్రాంగణాల నిర్మాణంలో కానీ, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కండక్ట్ చేయడంలో కానీ మీరు చాలా చొరవ చూపించి మీరు ముందుకు పోయారు. శ్రీకాకుళం జిల్లా నుంచి ఈరోజు రొక్కం లక్ష్మీ నరసింహదొర, తంగి సత్యనారాయణ గారు, కావలి ప్రతిభాభారతి గారు ముగ్గురు కూడా స్పీకర్లు అయ్యారు. మీరు నాలుగో వారు. అంటే శ్రీకాకుళం జిల్లా స్పీకర్లని ఎక్కువగా ప్రొడ్యూస్ చేసే జిల్లాగా కనపడుస్తూ ఉంది. రాజకీయ చైతన్యం ఉండే జిల్లా. అలాంటి జిల్లా నుంచి ఈరోజు మీరు మళ్ళీ స్పీకర్ కావడం చాలా అదృష్టం. అలాంటి మిమ్మల్ని మరొక్కసారి వ్యక్తిగతంగా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు చేపట్టే ఈ బాధ్యత అన్ని విధాల మీకు మంచి పేరు రావాలని, మీరు ఈ పదవిలో రాణించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి పార్టీ తరఫున వ్యక్తిగతంగా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఏదైతే ఇప్పుడు సభ్యులు కానీ మిగిలిన వాళ్ళు మాట్లాడిన విషయాలన్నీ ప్రజలు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నేను క్లారిఫికేషన్ మాత్రం ఇస్తున్నాను, విమర్శ కాదు. మీతో నాకు ఒక సన్నిహిత సంబంధం కూడా ఉంది, ఎప్పటి నుంచో మీతో కలిసి పనిచేశాం. అయితే అధ్యక్ష, మీ పేరు చెప్పినప్పుడు మేము కూడా ఒక మంచి నిర్ణయం, మమ్మల్ని కూడా అడుగుతారు, మేము కూడా పూర్తిగా సహకరించాలి అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. ఇంతకు మునుపు కూడా అధ్యక్ష ఇదే హౌస్లో ఆ రోజు నేను ముఖ్యమంత్రిగా సభానాయకుడిగా ఉన్నప్పుడు నేను స్పీకర్ని ఎంపిక చేసిన తర్వాత మంత్రుల్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి పంపించి ఆయన సంతకం కూడా తీసుకొని ప్రపోజల్లో ఆ రోజు నామినేషన్ చేయించాం అధ్యక్ష. కనీసం మాకెవరికైనా చెప్తారని ఒక మాట చెప్తే మేము కూడా ప్రపోజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న సందర్భంలో మాకు ఎవరికి చెప్పలేదు అధ్యక్ష. అది అయ్యింది. ఈరోజు ఉదయం కూడా ఈ హౌస్కి వచ్చినప్పుడు అధ్యక్ష, కనీసం ఒక మాట పోడియం స్పీకర్గా ఎవరైతే ఉన్నారో ఆయన ఒక్క మాట కానీ ప్రతిపక్ష నాయకుడు కూడా రండి, ముఖ్యమంత్రి గారు రండి అని చెప్పుంటే గౌరవంగా నేనే వచ్చేవాడిని. వచ్చుంటే అది గౌరవం పెరిగేది. కనీసం ముఖ్యమంత్రిగా సభానాయకుడిగా మీరు ఆ గౌరవాన్ని పాటించకుండా మీరు ఇష్టమైతే రండి, లేకపోతే లేదు, అవసరం లేదనే విధంగా ప్రవర్తించినప్పుడు కనీసం అధ్యక్ష ప్రజలు ఏమనుకుంటారనే విషయం కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలు I want to straighten to the people. ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. అదే సమయంలో అధ్యక్ష, మీ మీద విశ్వాసం, సభానాయకుడు, అధికారపక్షం ఇవన్నీ సాంప్రదాయాన్ని పాటించాల్సిన బాధ్యత మీ పైన ఉంది తప్ప అది ఇప్పుడు కాదు అధ్యక్ష. చరిత్ర ఒకసారి మీరు చూసుకోండి. ఈ అసెంబ్లీ కొత్త కాదు, ఫస్ట్ టైం కాదు. ఇంకా ఒకసారి ప్రతిపక్ష స్థానం రానప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని పిలిపించి మాట్లాడి చేశాం తప్ప ఏకపక్షంగా చేయలేదు. కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, ఆ సాంప్రదాయాలు మీరు చేయలేదు తప్ప మేము కాదు. కానీ పూర్తిగా సహకరిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ విషయాలు ప్రజలకు చెప్పాలి కాబట్టి ప్రజలకు తెలియజేస్తాను అధ్యక్ష.
శ్రీకాంత్ రెడ్డి.
అధ్యక్ష, ఇది ఒక సజెషన్ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు మాట్లాడి బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని స్పీకర్గా చేస్తే అపోజిషన్ లీడర్గా రావడానికి కూడా ఇష్టపడలేదని మాట్లాడుతున్నారు. ఆ విషయం మీద స్ట్రైటన్ చేశారు అధ్యక్ష మా నాయకులు. మీరు చేసిన తప్పును కప్పుపుచ్చుకోవడానికి మీరు పదే పదే మాట్లాడుతున్నారు. ఇది ఒకసారి ప్రజలకి తెలియచేయాలని చెప్తున్నాను అధ్యక్ష. ఇంకొకటి, నేను అధ్యక్ష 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 నేను అధ్యక్ష నేను ఐదోసారి శాసనసభ్యుని అయ్యాను అధ్యక్ష.
One moment, one moment, one moment, one moment. Please, please,
5 సార్లు కూడా శాసనసభ స్పీకర్ ఎన్నికలో మేము ఉన్నాం. మాకు జిల్లాకు చెందిన వ్యక్తి, మాకు ఆప్తులు, బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి శాసనసభ సభాపతిగా ఎంపిక చేశారని చెప్పి సంతోషించాం అధ్యక్ష.
please, please, please.
సంతోషపడిలో మేము ముందున్నాం. అయితే స్పీకర్ గారి యొక్క అభినందన సభ, స్పీకర్ గారి యొక్క అభినందన సభను అధ్యక్ష కాంట్రవర్సీ చేసి మరి జగన్మోహన్ రెడ్డి యొక్క అభినందన సభగా మార్చారు అధ్యక్ష.
Ramesh, Ramesh, మీరు
మేము మీకంటే మేము ఎక్కువ స్పీకర్ గారి యొక్క గుణగణాలు, ఆయన పనితీరు, ఆయన వ్యవహరించిన తీరంతా మేము చెప్పాం.
ఆయన పాయింట్ ఆఫ్ ఆర్డర్ అయిపోయినా ఉండి మాట్లాడు.
కానీ ఆ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతున్నారు తప్ప మీ గురించి ఒక మాట కానీ ఈ సభలో ఉండాలని కానీ ఇది చాలా బాధ కలిగిస్తుంది అధ్యక్ష. ఇప్పటికైనా సరే దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి. మీ వెర్షన్ మీరు చెప్పారు, మా వెర్షన్ మేము చెప్పాము, ప్రజలు నిర్ణయిస్తారు, వదిలిపెట్టండి.
నాయుడు గారు కూర్చోండి. Right,
ఎప్పటికైనా సరే మిమ్మల్ని అభినందిస్తూ సభ ఏ రకంగా ఉండాలి, ఈ సభ ద్వారా ప్రజలకు ఏ రకమైనటువంటి మేలు జరగాలనే విషయాల మీద మాట్లాడితే అది చక్కగా ఉంటుందని చెప్పి నేను ఒక సూచన చేస్తున్నాను అధ్యక్ష.
right, right, thank you. చెప్పండి, చెప్పండి సార్,
స్పీకర్ గారు, అధ్యక్ష, మనం ఇంతవరకు మాట్లాడింది సాంప్రదాయాలు మాట్లాడాము, కన్వెన్షన్స్ అన్ని కూడా మాట్లాడాము.
ప్లీజ్.
కనీసం నేను ఒకటే అడిగాను మా పార్టీ తరఫున, కొన్ని విషయాలు మేము రేజ్ చేస్తే ఈ 5 సంవత్సరాలే మాట్లాడమంటారు.
Ramesh.
చరిత్ర ఎవరు మర్చిపోలేము. ఆ చరిత్ర దగ్గరికి పోవాలంటే వద్దంటారు. అధ్యక్ష, ఇక్కడ ఎప్పుడైనా సరే చరిత్రలో వేరే పార్టీలు పోటీ చేసుకున్న సందర్భంలో తప్ప ఇలాంటి గౌరవమైన పదవి వచ్చినప్పుడు ఒక కన్సెన్సస్ కానీ లేకపోతే అదర్ పార్టీస్తో మాట్లాడి కోఆర్డినేట్ చేయడం ఒక సాంప్రదాయం.
కనీసం అపోజిషన్ పార్టీ లీడర్ సభానాయకుడు నిన్నంతా కూడా మేము వెయిట్ చేశాం. ఒక్క మాట మా వాళ్ళకి కానీ నాకు కానీ ఫోన్ చేసి మేము సీతారామ గారిని పెట్టాలనుకున్నాం, మీరు కూడా సహకరించమంటే మేము కూడా హ్యాపీగా మిమ్మల్ని ప్రపోజ్ చేసేవాళ్ళం.
సార్.
అది చెయ్యలేదు. రెండో అధ్యక్ష, ఈరోజు ఇక్కడికి వచ్చాం, హౌస్లోకి వచ్చాం. కనీసం ప్రధాన సభానాయకుడు వస్తాడు, ముఖ్యమంత్రి గారు వచ్చి మీరు పిలుస్తారన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా వస్తాడని ఒక మాట చెప్పుంటే నేను నేరుగా వచ్చేవాడిని. కనీసం అధ్యక్ష పిలవని పేరంటానికి రావడం న్యాయమా? మీరు చెప్పండి. నాకు కూడా హుందాతనం లేదా, గౌరవం లేదా? కనీసం అందుకే నేనేం చెప్పాను అధ్యక్ష, మా అపోజిషన్ లీడర్, మా డిప్యూటీ లీడర్ ఉంటే డిప్యూటీ లీడర్ని మీరు వెళ్ళండి, నన్ను పిలవకపోయినా పర్లేదు, అవమానం చేసినా పర్లేదు, మీరు వెళ్ళమని చెప్పాను.
రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఒక్క నిమిషం.
వచ్చారు.
ఓకే ఓకే
పిలవలేదు, రికార్డు చూడండి, రికార్డు చూడండి, పిలవలేదు. కనీసం అధ్యక్ష ఆ విషయం నేను చెప్పాను మీకు. చెప్పిన తర్వాత పదే పదే చెప్పి ఒక సభ్యుడు అచ్చెన్నాయుడు గారిని బంట్రోత్ అంటాడు అధ్యక్ష. ఎంత అహంభావం అధ్యక్ష. నేను పిలవకపోతే మీకు తప్పు, మిమ్మల్ని ఓకే నేను ఒప్పుకున్నాను, పిలవకపోయినా రాకుండా పోవడం నా తప్పు. అదే నేను అచ్చెన్నాయుడు గారిని గౌరవంగా మీ దగ్గర పంపిస్తే బంట్రోతుని పంపించారని అహంభావంతో మాట్లాడారంటే దీనికి ఏమన్నారు అధ్యక్ష? దీనిపైన అపాలజీ చెప్పాల్సిన పని లేదా?
సార్, ఒక్క నిమిషం. Leader of the house,
నేను అడుగుతున్నా, ఇది న్యాయమా? మీరే చెప్పండి.
అధ్యక్ష
leader of the house please,
అధ్యక్ష అధ్యక్ష, సాక్షాత్తు మన కళ్ళ ఎదుటనే ఘటన జరిగింది.
please.
దాన్ని ఎలా వక్రీకరిస్తా ఉన్నారని క్లియర్గా కనిపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ప్రోటైమ్ స్పీకర్ గారు అక్కడ స్పీకర్ స్థానంలో కూర్చొని ఉన్నారు. ప్రోటైమ్ స్పీకర్గా స్పీకర్ స్థానంలో కూర్చొని ఉన్న మా చిన్నప్పల నాయుడు అన్న ఆయన ఫినిషింగ్ కామెంట్స్, స్పీకర్గా తమ్మినేని సీతారాం గారిని ఎన్నికైనారు యునానిమస్గా. ఇక్కడ ఉన్న అన్ని పార్టీ నాయకులు కానీ అన్ని పార్టీలు వచ్చి, అన్ని పార్టీల నాయకులు వచ్చి స్పీకర్ గారిని సాదరంగా ఆహ్వానించి సీట్లో కూర్చోబెట్టండి అని చెప్పి ఆన్ రికార్డ్ చిన్నప్పల నాయుడు అన్న on record, on record, on record అధ్యక్ష. If you want you can play that. అది ప్లే కూడా చేయొచ్చు మీరు కావాలంటే. చిన్నప్పల నాయుడు గారు ప్రోటైమ్ స్పీకర్గా అన్న మాటలు, చిన్నప్పల నాయుడు గారు ఆ మాటలు అనిన తర్వాత సాధారణంగా నేను లేచి మిమ్మల్ని ఇక్కడ ఆలింగనం చేసుకుని మిమ్మల్ని సాధారణంగా తీసుకొని వచ్చి నేను అక్కడ కూర్చోబెట్టా. నాతో పాటు కొంతమంది నాయకులు కూడా, మా వాళ్ళకు సంబంధించిన కొంతమంది నాయకులు కూడా వచ్చారు. అటువైపు నుంచి నేను చూస్తే అచ్చెన్నాయుడు గారు ఇంకొకరు ఎవరో నాయకులు వచ్చారు, కానీ Chandrababu నాయుడు గారు అక్కడి నుంచి లేచి రాలే. మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం ఇక్కడ.
నాకు ఆశ్చర్యం అనిపించింది. నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే అధ్యక్ష,
When leader of the floor leader మాట్లాడుతుండే, మన లీడర్ ఆఫ్ the house మాట్లాడుతుండేటప్పుడు మధ్యలో మీరు క్రాస్ టాక్ చేయకూడదు. Very important.
నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటి అధ్యక్ష, ఇంత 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 ప్రక్రియ సాక్షాత్తు కళ్ళ ఎదుటనే జరిగితే ఆయన రాకపోవడం తప్పు, ఆయన చేసింది తప్పు అని చెప్పి తెలుసుకొని ఆ తర్వాత తప్పు చేశాను అని చెప్పి దాన్ని అర్థమైన తర్వాత దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసము ఏకంగా ఏమేం మాట్లాడిస్తున్నాడు, ఏమేం చెప్తున్నాడు, అసలు అది నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక అబద్ధం అనేది, ఒక అబద్ధాన్ని నిజం చేసేందుకు ఒక సామెత, ఒక అబద్ధ సామెత అధ్యక్ష, ఒక సామెత ఉంది. సామెత ఏమిటి అని అంటే, ఒక అబద్ధాన్ని నిజం చేసేందుకు 100 సార్లు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అదే నిజమని చెప్పి అనిపించే ఒక సామెత అధ్యక్ష. ఎగ్జాక్ట్గా అదే మాదిరిగానే ఇప్పుడు ఒక తప్పు చేశారు, ప్రోటైమ్ స్పీకర్ గారు ఆహ్వానం పలికినారు. ఆహ్వానం పలికి అన్ని పార్టీల నాయకులను వచ్చి స్పీకర్ గారిని సాదరంగా గౌరవంగా తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టండి అని అదే చైర్ మీద నుంచే ప్రోటైమ్ స్పీకర్ గారు సాదరంగా ఆహ్వానం పలికితే ఆ ఆహ్వానం మన్నించి రావాల్సింది పోయి నాకు బొట్టు పెట్టలేదు, నాకు చీరీ లేదు, నాకు శాలువా కప్పలేదు, ఏంది అధ్యక్ష ఇది? నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది అధ్యక్ష. అసలు ఇన్ని సంవత్సరాలు 40 years industry అంటాడు, 40 years experience అంటాడు, ఇన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. కానీ ఇక్కడ ఏమో సాక్షాత్తుగా జరిగింది ఏమిటంటే అధ్యక్ష, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన, అది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేయగలిగిన స్థానంలో ఉన్నప్పుడు ఆయన చేయలే, బలహీన వర్గాల వ్యక్తిని తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టాలన్న ఆలోచన ఆయనకు రాలా, ఆయన చేయలే. అందుకనే అదే బలహీన వర్గాలకు చెందిన ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారో అనేది అందరం కూడా చూసాం అధ్యక్ష. ఆయన చేయకపోగా సాక్షాత్తు ప్రోటైమ్ స్పీకర్, పాపం ఆయన కూడా బలహీన వర్గానికి చెందిన వ్యక్తి, ఆ ప్రోటైమ్ స్పీకర్ అన్న చిన్నప్పల నాయుడు అన్న సాధారణంగా అదే కదన్నా మీరు చెప్పింది, పాపం చిన్నప్పల నాయుడు అన్న కూడా అదే చెప్పినానని చెప్పి కూడా చెప్తాను, కావాలంటే ఇక్కడ ప్లే కూడా చేస్తాం అధ్యక్ష. సాక్షాత్తు చెప్తే రావాల్సింది పోయి ఇంత దారుణమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. దయచేసి అధ్యక్ష, దయచేసి అధ్యక్ష, ఒక చేసిన తప్పుకు ఆయనకు నిజంగా మైక్ ఇస్తే క్షమాపణ చెప్పాలి.
Please please
అలా చెప్పకుండా ఆయన ఇంకా దాన్ని సాగదీస్తూ పోతా ఉన్న ఆయన వైఖరి నిజంగా అన్యాయమైన వైఖరి అధ్యక్ష. I think ఇంతకన్నా దీన్ని ఎక్కువ సాగదీస్తూ ఆయన ఏదో మాట్లాడి ఇంకొకరు ఏదో మనం మాట్లాడి ఇది ఎక్కడికెక్కడో పోవడం కన్నా నిజాలు ఏమిటి, ఏం జరిగిందన్న సంగతి ప్రజలందరూ చూశారు. సాక్షాత్తు ప్రోటైమ్ స్పీకర్ గారు ఏం మాట్లాడారు అన్న సంగతి కూడా అందరూ విన్నారు. వినిన తర్వాత ఎవరైనా కూడా వచ్చి ఆహ్వానం పలికే కార్యక్రమం చేసేటప్పుడు ఆయన ఒక పార్టీకి సంబంధించిన నాయకుడుగా ఆయన కూడా వచ్చి ఆయన చేయాల్సిన బాధ్యత ఆయన చేయకపోవడం ఆయన తప్పు అన్న సంగతి అందరికీ కూడా అర్థమైంది. కాబట్టి దీన్ని ఇంతకన్నా దీన్ని లాగడం వల్ల సాధించేది ఏమీ లేదు అధ్యక్ష. I think వాళ్ళ విజ్ఞతకే వదిలేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాము.